కలియుగ దైవం శ్రీవేంకటేశ్వర వారు తీర్పిచ్చేశారు మనకి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన నాస్టడాస్ చెప్పిన వంగాబాబా చెప్పిన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి కలి యొక్క అంతం ప్రారంభం కాబోతోందన్నారు అంటే బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి మనకి ఈ యొక్క శని మేనరాశిలోకి వచ్చినప్పటి నుంచి కూడా మానవత్వపు విలువలు తగ్గిపోతాయని వీళ్ళందరూ కూడా చెప్పారు ఇక అక్కడి నుంచి పతనం ప్రారంభమవుతుంది రోగాలు బాగా పెరుగుతాయి కరోనా ఎలా వచ్చిందో అలా తర్వాత యోగి ప్రభాకర్ గురుజీ చెప్పారు ఇంకా ఇలాంటివి ఎనభై రెండు వైరస్లు వస్తాయని తర్వాత మరి ఈ యొక్క రోగాలే కాకుండా శని మేషరాశిలోకి వచ్చినప్పుడు యమదౌతల కరాళ నృత్యం చేస్తాయని ఆనందనామ సంవత్సరం శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు వస్తుందని ఇలా ఈ లెక్కలన్నీ వేసుకుంటే రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత మనకి శని మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అక్కడి నుంచి యుద్ధాలు అగ్ని ప్రమాదాలు తర్వాత ఈ యొక్క దొంగతనాలు అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతాయన్నారు ఏది చూసినా సరే డబ్బు చుట్టూ స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి మానవత్వ విలువలు దిగజారిపోతూ ఉంటాయి ఇప్పుడు మనం ఉదాహరణ చెప్పచ్చు అఘోరి వర్షిని వెళ్ళిపోయారు ఈ యొక్క షష్టగ్రహ కూటం వచ్చిన తర్వాతే మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేసారనుకోండి ఆయన జైలుకి వెళ్ళిపోయాడు మరి అలాగే డబ్బు కోసం అహంకారం కోసం మతోన్మాదం ఉగ్రవాదం కోసం పహల్గాం దాడులు ఇవన్నీ కూడా జరిగినాయి ఇవన్నీ ఎందుకు మానవత్వ విలువలు రెండు వేల ఇరవై ఐదు నుంచి దిగజారిపోతాయని కలికి పుట్టేశాడు మరి ఎక్కడ పెరుగుతున్నాడు అని అంటే పుట్టేయడం అంటే మామూలు ఇప్పుడు మనం కాశీనాథ్ మహారాజు గారు వాళ్ళ అబ్బాయి మరి అక్కడ చక్కగా ఈ యొక్క భువనేశ్వర్లో మరి పెరుగుతున్నాడు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు అందులో రామయోగి గారు మరి మాణిక్యేశ్వరి మాత ఆమె శిష్యుడు అనమాట నలభై సంవత్సరాలు ఇప్పుడు ఉన్నటువంటి శివయ్య కాకుండా ఉన్నప్పుడు తెలుగు మాస్టర్గా ఉన్నటువంటి రామయోగి గారు నా పేరు కాలజ్ఞానంలో ఉంది మరి నేను వీర వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశతో పుట్టాను అని చెప్పేసి ఆయన వీడియోలు ఉంటాయి చక్కగా ఆయన నలభై సంవత్సరాల నుంచి అక్కడ చేశాడు ఆయన వెళ్ళి చూసొచ్చాడు కాశీనాథ్ మహారాజు కుమారుడి అతనితో నేను మాట్లాడుతుంటే నేను మాట్లాడలేకపోయాను అని అయితే అట్ ద సేమ్ టైం మాణికేశ్వరి మాత మరి క వీరధర్మజ అనేటటువంటి పేరుతో మరి బ్రహ్మంగా రాశారు కలికి అవతారంగా వీరబ్రహ్మేంద్ర వారు కాలజ్ఞానం ప్రకారం మాణికేశ్వరి మాతే కల్కి అవతారం ఇవి మాణిక్యేశ్వరి మాత కాదు అని అనడానికి ఎవరికి అంత దమ్ములు లేవు సీనులు లేవు మీ అందరికీ కూడా ఎవరికీ ఉండవు అనమాట ఎందుకంటే మాణిక్యేశ్వరి మాత జగజ్జనని ఆమె ఆమె లక్షలాది మంది భక్తులు వచ్చారు ఐదో క్లాసు రెండో క్లాసు చదవకపోయినా కూడా ఆమె అవధూత అని అందరు దండం పెడతారు ఆ తర్వాత అప్పుడు ఆమె అమ్మవారుగా అందరూ కూడా కొలుస్తున్నారు ఆశ్రమాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఉంటాయి అలాగే తణుకు చెబటమ్మ గుడి కట్టారు మీనాబిస్ రస్కుల ఫ్యాక్టరీ వాళ్ళు ఆమె ఆ దేవాలయాన్ని కట్టారు ఆ అమ్మని సేవ చే సేవ చేసుకుంటే నీకు బ్రహ్మాండంగా నువ్వు పైకి వస్తావని చెప్తే వెళ్ళి వెళ్ళి ఆమెకు సేవ చేసుకున్నాడు ఇలా రకరకాలుగా మనకి అవధూతలు వచ్చారు మరి ఇప్పుడున్నటువంటి కాలజ్ఞానం గురించి చెప్పేటప్పుడు కాలజ్ఞానానికి మీకు ఎక్కడో ఎంత లాస్ట్ ఎక్కడా చెప్పబడలేదు అని ఒక్కొక్కడు ఒక్కొక్క సలహాలు ఇచ్చేస్తారు ఏదో పండితులు వీళ్ళంతా చాగండి కూడేసారు లాగా గరికిపడి నర్సమ్మారావులాగా మరి వీళ్ళంతా కూడా ఏమిటి బాబు అని అంటే నోరు మూసుకొని వినండి రా అంటే మహాజ్ఞానులు అయిపోదామని చూస్తారు వాళ్ళంతా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలికి కలికి ఒక ఒక విధవా పెడతాడు వెంకటేశ్వర ఈయన చూసి నవ్వా ఈయన చెప్పేది వినాలో నవ్వాలో అరే బాడుకో ఏమి ఏమి నవ్వుతావరా స్టూపిడ్ ఫెలో ప్రొఫెసర్ చెప్తే నవ్వడం ఏంట్రా తోలు తీసేస్తాను విధవా దశావతారాలు వెంకటేశ్వర స్వామి కలికి అవతారంగా మారాయడని చెప్తున్నాడు ఈయన అంటే ఒరే లుచ్చ శ్రీరామచంద్ర ప్రభు నువ్వు చూసావురా ఇప్పుడు ఇప్పుడు చెప్పేటటువంటి చాకంట కోడేశ్వరరావు గారు మా గురువులు వీళ్ళు ఎవరైనా చూసారా ఏ స్వామిజీలు బాబాలు నీకు ఎందుకురా కృష్ణుడు నువ్వు చూసావురా బాడుకో అంటే గురువుగారు అంటే ఎలాగ మెత్తగా స్మూత్గా చెప్పాలనుకుంటున్నావా నువ్వు నేను చెప్పేది ఒక్కొక్కడు ఒక్కొక్క అవతారం రా గాడిద పరశురామ అవతారాలు ఎత్తుతారు తర్వాత ఎన్నో అంశ అవతారాలు ఉంటే పాపం ఆయన సపోర్ట్ మనల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొక ఆయన దానికి సమాధానం చెప్పారు అరే స్టూపిడ్ ఫెడ్స్ పోయే కాలం ఏంట్రా మీకు సంకరజాతి కంచర గాడిదల లాగా ఎందుకురా పెడతారు మిగతా ఛానల్ వెధవలు ఈ ఛానల్ వెధవలకి మిగతా కొన్ని ఛానల్స్ ఉన్నాయి వాళ్ళకి అరటి పళ్ళు అమ్ముకునే వాళ్ళని తర్వాత కూరగాయలు అమ్ముకునే వాళ్ళని చదువు సంధ్యా లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి జాతకాలు చెప్పిస్తారు పురాణాలు చెప్పిస్తారు కంటెంట్ నిండాలి అంతే అంతే ఎవడ చదువుకున్నాడు ఎవడ చదువుకోలేదు ఈ గాడిదలు ప్రజలు కూడా కొంతమంది గాడిదలు ఉన్నారు అలాగే ఎలాగా చక్కగా రెమెడీస్ ఏమండి రెమెడీస్ చెప్పేసేయండి రెమెడీస్ చెప్పేస్తే చక్కగా మేము చేసేసుకుంటాం రెమెడీస్ పనికిమాలని రెమెడీస్ అరే గాడిదల్లారా ప్రజలారా గాడిదారా కొంత వర్గం వినండిరా మేధావుల్ని మేధావులకు అర్థమవుతుంది వాళ్ళు ఏంట్రా వాళ్ళు షాపులు నడుపుతారా వాళ్ళకి షాపులు ఉన్నాయి కాబట్టి ఆ షాపుల్లో అమ్మే దొరికే సామాన్ని ఒక డాక్టర్ ఉంటాడు శాంపుల్ శాంపుల్ శాంపుల్స్ ఇస్తాం మేము అంతా డాక్టర్సేరా అందుకని అక్కడ ఏం జరుగుతుంది ప్రొఫెసర్లు మాకు తెలియదారా తానందరావు అని మా అంకుల్ ఉండేవాడు గవర్నమెంట్ సివిల్ సర్జన్ డాక్టర్ రాజమండ్రి అలాగే చక్కగా తర్వాత అచ్యుత రామారావు గారు డాక్టర్ గారు వీళ్ళిద్దరూ వీళ్ళంతా ఏం డిపార్ట్మెంట్ తెలుసా వెనీరియాలజీ అండ్ డెర్మటాలజీ డిపార్ట్మెంట్ ఆ శాంపుల్స్ వస్తే ఆ శాంపుల్స్ అవి రాస్తాడు తానందరావు డాక్టర్ అందరికీ తెలుసు అలాగే షాపుల్లో ఉన్నవాళ్ళు మీకు రెమెడీస్ చెప్తున్నారా అవి మీరు కొంటున్నారు కరాంగుళి మాల వాళ్ళు అరే గాడి తెల్లారా కరాంగులి మాలలు వేసుకున్నామా వాళ్ళంతా కూడా చెప్పండి నాకు చూద్దాం ఎంతమంది జీవితాలు బాగుపడి మరి వేసుకున్న తర్వాత ఎంతమందికి మీకు చక్కగా ఇవన్నీ కూడా జరిగిపోయినాయి బిల్డింగ్లు కట్టేశారా మీ సమస్యలు తీరిపోయినాయా రెమెడీ అంటే అది కాదు జగద్గురువులను చూపిస్తుంటే మళ్ళీ నాకే పేరు పెడతారు స్టోప్ ఫెలోస్ జగద్గురు ఆది వారు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువులైనటువంటి మన దత్తాత్రేయ స్వాముల వారు వీళ్ళ యొక్క ఆశీర్వాదంతో వస్తాయి నాయన అని చెప్తుంటే మెటాఫిజిక్స్ తెలియదు ఆ గురుతత్వం తెలీదు ఒక వ్యధవ అంటాడు వెలాసిటీ ఆఫ్ ఆడికి జీరో సబ్స్క్రైబర్స్తో ఉంటాడు దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా పెట్టండి కామెంట్ పెట్టినప్పుడు మీ నీ ఫుల్ అడ్రస్ ఎవరా చూసుకుంటా నీ సంగతి ఫుల్ అడ్రస్ లేదు ఇప్పుడున్నటువంటి జ్యోతిష్కులు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టమను చాగండి కుడేశ్వరరావు గారిని ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను గరికపాటి నరసింహారావు గారు ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను ఎవరు పెట్టరా నేను పెడుతున్నాను ఎందుకు మీరు బాగుపడాలనే ఉద్దేశంతో ఎవ్వరూ కూడా ఫోన్ నెంబర్లు పెట్టరు మరి మీరు నువ్వు ఇంకేం మాట్లాడతారా అసలు వీడియోలు వినండి నీకు అవసరాలలో ఉన్నవాళ్ళు జ్యోతిషం కోసం నన్ను సంప్రదించండి అంటే నాకు సలహాలు ఇవ్వడానికి మీరెవర్రా అసలు స్టోప్ పెట్టు నేను గురువుని నా నేను ఒక సమాజ సంస్కరణ కోసం రిఫర్మేషన్ కోసం రెనోవేషన్ కోసం రెనోవేట్ చేసుకుంటూ వస్తున్నాను నా గురువులు నేర్పింది నేను యూట్యూబ్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో మనం చెప్తున్నాం మా ఛానల్స్లో చెప్తున్నాను నీకు ఎందుకురా నీకు ఇష్టమైతే వినాలా లేకపోతే అంతే విలాసిటీ ఆఫ్ లైట్ అంటే స్టూపిడ్ ఫెలో మోడర్న్ సైన్స్లో ఉంది ఇది ఆయన పాత ఆస్ట్రాలజీలో ఎక్కడుందో అరే గాడిదా నీకు చెప్పాను కదరా బాల్యదశ దశ వార్ధక్య దశ ఉంటాయి రా అని నీకు అసలు నువ్వు జ్యోతిష్కుడు కాదు నీకు శాస్త్రము రాదు తాంత్రిక్ తాంత్రిక్ అనే గాడిదలకు కూడా చూడండి రా ఆనంద మార్గం ఓపెన్ చేయండి రా ఆనంద మార్గ ఆశ్రమం తాంత్రిక్ గురువు అయినా ఇతరుల రాశుల మీద ఎలాంటి ప్రభావాలు చేశాడని కంటిన్యూస్గా ఫాలో అవుతూ ఉండాలి వీడియోలో అప్పుడు చెప్తాం ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల మీద ఈ యొక్క ఫలితాలన్నీ కూడా ఈ కలియుగంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు గ్రాస్థితని బట్టి ఎలా ఉంటాయో నేను చెప్తాను ఒక్కొక్క రాశిని చూడండి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా మనకి మే ఇరవై మే పద్దెనిమిది తర్వాత ఈ యొక్క రాహువు రాహు అవుతున్నాడు మానసికమైనటువంటి మీకు ఆలోచనలు మానసికంగా టెన్షన్స్ అనేటటువంటివి వస్తాయి మరి శుక్రుడు శని గ్రహంతో ఉన్నాడు అందువలన మీరందరూ కూడా బాగా రోజు బిర్యానీలు రోజు తిండిలు ఇవన్నీ కూడా తింటే కడుపులో గొడగడలు వచ్చి ఇండైజేషన్ ప్రాబ్లమ్స్ లాగా మీకు విరోచనాలు ఇలాంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వ్యాసవ సమయంలో అలాంటివన్నీ కూడా తినకూడదు ఇకపోతే ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు బాగుంటుంది మీరు అనుకున్నవన్నీ కూడా సాధించుకొని ముందుకు వెళతారు కాబట్టి ఈ బిల్ కాంట్రాక్టర్సు ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్సు ఇటువంటి వాళ్ళకందరూ కూడా బాగుంటుంది మీరు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో కాంట్రాక్ట్ విషయాల్లో అవన్నీ కూడా వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు లాభములో ఉన్నటువంటి గురుగ్రహము మనకి దేంట్లోకి వస్తున్నాడు మిథున రాశిలోకి మనకి రావడం జరుగుతోంది మరి అందువలన వ్యయ గురుడు యొక్క ప్రభావం వలన మీరు పోలీస్ కేసులు తర్వాత ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్ ఈడీ రైడింగ్స్ ఇలాంటి వాటిల్లోకి వెళ్ళడానికి లీగల్ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి మరియు కర్కాటక రాశికి సంబంధించినటువంటి దత్తా దత్తు అనేటటువంటి ఒక అబ్బాయి మరి తిన్నా తినకపోయినా కూడా మరి ఇన్డైజెషన్ ప్రాబ్లంతో రోజుకి డైలీ ఒక వారం పాటు మరి ఎక్కువ టైం బాత్రూమ్స్కి వెళ్తున్నాడు ఆ విధంగా మీరంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అష్టమ రాహు వస్తున్నాడు మానసిక ప్రాబ్లమ్సే కాకుండా శుక్రుడు శనితో కలవడం వల్ల స్టమక్ అంతా కూడా డిస్టర్బ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అంటే దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా లైట్ ఫుడ్ తీసుకోండి మరి ఈ యొక్క బస్సుల్లో ప్రయాణించకండి ఎందుకంటే నేను చూశాను ఇదేంట్రా ఇంత చిన్న విషయం కూడా చెప్తున్నాడంటాడు చిన్న విషయమే జాతకం స్వయంగా విశాఖపట్నం నుంచి బస్సులో వస్తున్నప్పుడు అదే జరిగింది రాజమండ్రిలో గుడగొళ్ళు వస్తే బాత్రూమ్కి దిగాడు ఒకడు దిగిన తర్వాత టికెట్ తీసుకున్నాడు అయినా సరే ఆర్టీసీ బస్సు వాడు ఆపలేదు వెళ్ళిపోయాడు తర్వాత అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదో హైదరాబాద్కి వచ్చాడు అంటే ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా గుడగొళ్ల వ్యాధి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఈ నెలలో రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ధనస్థానంలో కేతువు రావడం వల్ల మిస్టిక్ సైన్సెస్ మిస్టిక్ అకల్ట్ సైన్సెస్ అండ్ ఆ సంపాదన అనేటటువంటిది మిస్టీరియస్గా రావడం అనేటటువంటిది జరుగుతుంది అదే అకల్ట్ సైన్స్ అనమాట ఎలా వస్తుంది అన్నది డిఫైన్ చేయలేరు ఎవరు కూడా యాక్సెప్ట్ అకల్ట్ సైన్స్ అందువలన ప్రతి ఒక్కడూ నేను జ్యోతిష్యం నేర్చేసుకుంటా నేను జాతకాలు చెప్పేస్తాను ప్రతి ఒక్కడూ నేను పూజ చేసేస్తా తంత్ర పూజలు చేసేస్తా ఇలాంటివన్నీ ఏమి కుదరవమ్మా అదంతా కూడా ఉపాసనా బలంతో ఉండాలా ఒక ప్రముఖుడిని నేను అని జ్యోతిష్కుణ్య అనేటటువంటి వాడు డిస్క్ ఊడిపోయింది ఊడిపోయి పదిహేను రోజుల నుంచి ఇంట్లో పడుకొని కేవలము ఈ కర్కాటక రాశా మరి ఊడిపోతే జూమ్ మీటింగ్లో చెప్పాల్సి వస్తుంది ఎందుకు అంత ఇదిగా యూట్యూబ్లో చెప్పుకోవడం ఎందుకు డిస్క్లో ఓడగొట్టుకోవడం ఎందుకు కాబట్టి ఈ పెద్ద పెద్ద మహానుభావులకి జ్యోతిష్కులకే ఇంకొక గుంటాడు గుండుగాడు వాడు చేతబడులు అన్నాడు మా ఈ యొక్క మంది అన్నాడు మరుగు మంది అన్నాడు ట్రెండింగ్ అఘోరా సమయంలో ట్రెండింగ్ అవుతానన్నాడు చెప్పాడు చేతబడు చేసేసారు ఇది అది అని అడ్రస్ లేకుండా పోతారనమాట ఇటువంటి వాళ్ళంతా సో అసాంప్రదాయమైనటువంటి అసంబద్ధమైనటువంటి తర్వాత దీనికి ఏమంటారు అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పనులు చేసినా చెప్పినా కూడా ఇలాంటి శిక్ష జరుగుతుంది కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా బాధిత గుండే వాహనాలు కొనుక్కున్నప్పటికీ కూడా కేతువు ప్రభావం వల్ల రవి శత్రుక్షత్రంలో ఉండడం ప్రభావం వలన ఇది లగ్నాన్ని నక్షత్రాన్ని రాశిని మూడిట్లని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి మోడర్న్ యాస్ట్రాలజీ కాబట్టి వాటి యొక్క ప్రభావం వలన వీళ్ళకందరికీ కూడా అనారోగ్యపు సమస్యలు ఇవన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇది ఇంత డెప్త్గా అర్థమయ్యేది కాదమ్మా ఎవడ పెడితేడు సాధన సాంప్రదాయమైన నా గురువు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అని మా జ్యోతిష గురువు నీ గురువు ఎవడో చెప్పు చూద్దాం నా గురువును మొత్తం దేశం గుర్తుపడుతుంది వాళ్ళ కుమారుడే ఇక్కడ ఉన్నాడు హైదరాబాద్లో వాళ్ళ నాన్నగారు పేరు చెప్పేసరికి మా నాన్నగారిని గుర్తు చేసుకున్నారండి అని ఎంతో సంతోషించాడు అది చెప్పాల్సిన అవసరం లేకపోయినా మేము ఎందుకు చెప్తాం మా గురువుల గురించి మాకు విద్య నేర్పినటువంటి గురువుల యొక్క మేము జ్ఞప్తికి తెచ్చుకుంటాం కృతజ్ఞత చెల్లించుకుంటాం మీకు గురువే లేడు బోకుచోదిష్యాలు బోకులుగాళ్ళలాగా చెప్తే ఎట్లా అంటే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీరందరూ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాహు జపం చేసుకోవాలి రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణకి మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా మరి అలాగే ప్రత్యంగర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారాలు మీకు లభిస్తాయి శుభమస్తు